ఇప్పుడు సల్మాన్ గారు గాడ్ ఫాదర్లో స్పెషల్ రోల్ చేసినట్టు మీకు కూడా మంచి క్యారెక్టర్ వస్తే వేరే ఇండస్ట్రీస్లో రోల్స్ చేయడానికి ఓపెన్గా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇది ఎందుకంటే నాకేదో బెనిఫిట్ అవుతున్నాను, లేకపోతే నన్ను ఇతర భాష వాళ్ళు కూడా ఆ, ఇప్పుడు కొత్త గుర్తింపు వస్తున్న ప్రయత్ ప్రయత్నం కాదమ్మా. నేను దాని వెనకాల ఏమంటానంటే ఎల్లలు చెరిపేసుకోవడానికి ఈ గెస్చర్స్ హెల్ప్ అవుతాయి అన్నది ఒకటి నాకు ప్రధానమైన కారణం. నేను చేస్తాను, అలాగే అందరు కూడా చెయ్యాలంటాను నేను. భాషా భేదాలు, రీజనల్లా లేకపోతే నేషనల్ ఫిలిమా, టాలీవుడ్డా, బాలీవుడ్డా, ఇలాంటివన్నీ కూడా చెరిగిపోవాలి. ఇండియన్ సినిమా అంటే ఓ, ఏ సినిమా అయినా సరే, ఏ రీజన్లో అది I mean తయారు కాబడ్డా సరే అది ఇండియన్ సినిమా అని పేరు రావాలి.
సార్, ఇప్పుడు వెంకటేష్, బాలకృష్ణ లాంటి వాళ్ళు ఓటీటీ ట్రెండ్ కూడా అందిపుచ్చుకుంటున్నారు. అంటే ఒకళ్ళు షో ద్వారా, ఒకళ్ళేమో రానా నాయుడు అలా ఆ దిశగా కూడా ఏమైనా ప్రయత్నాలు అందిపుచ్చుకోవాలన్న ప్రయత్నాలు చేసే ఆలోచన ఉన్నాయా సార్?
యా, వస్తే చేయొచ్చు.
అంటే ఆ మధ్య మీ అమ్మాయి గారు తీసే వెబ్ సిరీస్ మీరు నటించబోతున్నారని చెప్పి వార్తలు వచ్చాయి.
అది లేదు, తను అనుకోలేదు.
అట్లా.
అదో అది అది మీ విష మీ విష్, అది మీ కోరిక, అలాగే చేశారు. అలాంటిది ఏమీ లేదు. బట్ అలాగని చెప్పేసి చేయకూడదని నేనేం అనుకోవట్లేదు. అలాంటి అవకాశం వస్తే ఎప్పుడూ ఓపెన్గా పెడతాను. అలా ఓపెన్గా ఉన్నాను కాబట్టి మీలో ఎవరు కోటీశ్వరుడు ఒక సీజన్ చేయగలిగాను. I think నేను కూడా దాన్ని welcome చేస్తాను.